హాయ్, హలో, నమస్తే. మా పవన్ కళ్యాణ్ గారిని సరితాదేవిని లాగా చేశారు వీళ్ళు, కూటమి వాళ్ళు. అంటే కూటమి అంటే ఎక్కువగా టీడీపీ ప్రభుత్వం. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఒక ఈ బాక్సర్ ఉన్నారు కదా, ఇండియన్ బాక్సర్ సరితాదేవి. పాపం సరితాదేవికి వచ్చిన కష్టాలే ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారికి వచ్చాయి. ఇప్పుడు సరితాదేవి అదే ఏషియన్ గేమ్స్లో రెండు వేల పద్నాలుగు ఏషియన్ గేమ్స్లో బాక్సింగ్ ఛాంపియన్, ఛాంపియన్ కాదు, మంచిగా ఆడింది సరితాదేవి. రెండు వేల పద్నాలుగు ఏషియన్ గేమ్స్లో ఎక్సలెంట్గా ఆడి బాక్సింగ్ చేసి గోల్డ్ మెడల్ వచ్చేటువంటి పంచులు ఇచ్చింది. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ జడ్జిలు వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి ఆ లోకల్ అమ్మాయిని గెలిపించడానికి ఆ సరితాదేవిని గోల్డ్ మెడల్ ప్లేయర్ని బ్రాంజ్కి పడేశారు కింద. బ్రాంజో సిల్వర్ వచ్చింది ఆమెకి. వస్తే ఆమెకి తెలుసు what game she played. నాకు వద్దని తీసి పక్కన పడేసి వెళ్ళిపోయింది సరితాదేవి. ఆమెను బ్యాన్ చేశారు బాక్సింగ్ చేయకుండా కొంతకాలం ఏషియన్ గేమ్స్లో నుంచి. ఇప్పుడు చంద్ర పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి కూడా అలానే కనిపిస్తుంది నాకు. పవన్ కళ్యాణ్ గారు he is the man of the match player అని వాళ్ళే అన్నారు. బాక్సింగ్ చేసినట్టు సరితాదేవి బాక్సింగ్ చేసినట్టు ఈయన నేను ఎన్నిసార్లు తిట్లు తిన్నాను, ఎన్నిసార్లు గొడవలు పడ్డాను పొత్తు పెట్టుకోవడానికి అని పవన్ కళ్యాణ్ గారే అన్నారు. He did boxing with Modi team alliance set చేయడానికి సక్సెస్ అయ్యాడు. ఎలియన్స్ సక్సెస్ సక్సెస్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు. పొత్తు ఫైనలైజ్ చేశారు. అంతేకాదు, he did boxing with ruling party. Jaganmohan Reddy గారితో కూడా కొట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. He did boxing with his own community. Mudragada Padmanabha లాంటి వాళ్ళు, జోగిరామి గారు లాంటి వాళ్ళు ఆయన మీద సెటైర్లు వేసిన తట్టుకొని నిలబడి, so he became the champion, man of the match for winning the కూటమి. కూటమి విన్ అవడానికి అతను ఒక ఛాంపియన్ అయ్యాడు, మ్యాన్ ఆఫ్ the match అయ్యాడు పవన్ కళ్యాణ్ గారు అని అయ్యారు. ఇంకానే ఉంది, అయ్యారు. We have to accept his his contribution for this government. మరి అలాంటి వ్యక్తిని వీళ్ళు జస్ట్ ఒక డిప్యూటీ సీఎం ఇచ్చి, అది కూడా పంచాయతీరాజ్ సంబంధించిన rural development, Panchayati Raj, forest, environment ఆ మినిస్ట్రీ ఇచ్చి పక్కన పెట్టేశారు. సరే, పంచాయతీరాజ్ పెద్ద చిన్న పోస్ట్ ఏం కాదు. ఇంకా రూరల్ డెవలప్మెంట్, ఫారెస్ట్ మినిస్ట్రీ అవన్నీ అడిషనల్ అనుకోండి. Panchayati Raj okay, good post, అది ప్రొఫైల్.
బట్ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షా గారితో మాట్లాడారు, మినిస్టర్లతో మాట్లాడారు, అందరితో మాట్లాడారు, అగ్రికల్చరల్ మినిస్టర్తో కూడా మాట్లాడారు, రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇష్యూస్ కూడా వచ్చాయి. మరి ఈయన రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ కదా, డిప్యూటీ సీఎం కదా, ఈయన తీసుకుని పోవచ్చు కదా. సరే తీసుకుపోలే, ఢిల్లీ తీసుకుపోలేదు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, వాళ్ళే మాట్లాడుకున్నారు. బీజేపీ వాళ్ళు కూడా ఈ పొత్తు పొత్తుకి ఫైనల్ చేయడానికి కారణం పవన్ పవన్ కళ్యాణ్ కదా, పవన్ కళ్యాణ్తో మాట్లాడదామని వాళ్ళు కూడా లేదు. ముఖ్యమంత్రి వెళ్ళాడు, ముఖ్యమంత్రితో మాట్లాడారు, అంతే. ఇక నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ని సైడ్ లైన్ చేసేసి ఈయన డైరెక్ట్గా టచ్లోకి వెళ్ళిపోతాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో. అధిష్టానం ఇంక పవన్ కళ్యాణ్ పని ఉండదు వాళ్ళకి. ఈ ఛాంపియన్ని పక్కన పెట్టేస్తారు ఇంకంత ఈ ఐదు సంవత్సరాల్లో అని నా అనుమానం. ఓకే సరే, అది అయిపోయింది. పురంధేశ్వరి గారిని కూడా మనం అంత తక్కువ అంచనా వేయడానికి లేదు. రఘు రాఘవేంద్ర అని చెప్పి cricket throw throw down ball specialist Raghu Raghavendra, మీరు ఎవరు వినుండరు, is not the player. ఈ విరాట్ కోహ్లీ ఇట్లాంటి ఛాంపియన్స్ ఎవరైతే ఉన్నారో, విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు ఈ గేమ్ నెట్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకడు వాళ్ళకి త్రో బాల్ చేస్తూ ఉంటాడు రఘు రాఘవేంద్ర అని. బౌలర్కి కూడా బౌలర్కి కూడా చేతకాని స్వింగ్లు, ఇన్ స్వింగ్లు, అవుట్ స్వింగ్లు బాల్ వేస్తుంటాడు Raghu Raghavendra. Throw throw down ball specialist అంటారు అతను. ప్రపంచానికి తెలియదు. బట్ వీళ్ళందరు బ్యాట్స్మెన్లు మొత్తం కూడా సానబట్టానికి కారణమైనటువంటి Raghu Raghavendra, unsung hero of cricket team అని ఎవరు పట్టించుకోవాలి. అలాగే ఇప్పుడు మన పురంధేశ్వరి గారు కూడా పాపం ఏదో కొద్ది గొప్ప బీజేపీని అధిష్టానాన్ని ఒప్పించి మిగతా సీనియర్ లీడర్లు మొత్తాన్ని పక్కకి తప్పించి మేము వాళ్ళ టీంకి, చంద్రబాబు నాయుడు గారి టీంకి వాళ్ళు ఎంపీ టికెట్లు ఇప్పించి, ఎమ్మెల్యేల టికెట్లు ఇప్పించి ఆమె కాంట్రిబ్యూషన్ కూడా మనం తక్కువ చేయడానికి లేదు. She also has done some contribution to T D P. అంతేగా నా పరిస్థితి కూడా రఘు రాఘవేంద్ర అని కనుక అన్సంగ్ హీరో లాగా ఈమె కూడా పక్కన పెట్టేశారు. ఒక పోస్ట్ లేదు, డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అన్నారు, అది కూడా లేదు పురంధేశ్వరి గారికి. సారీ, డిప్యూటీ స్పీకర్ అన్నారు, అది కూడా లేదు పురంధేశ్వరి గారికి. ఏమో భవిష్యత్తులో ఇస్తారేమో చూడాలి, రైట్. బట్ ఏదేమైనా వీళ్ళిద్దరి కాంట్రిబ్యూషన్ పక్కన అయిపోయింది. సో చంద్రబాబు నాయుడు గారే ఓల్ అండ్ సోల్గా ఇండిపెండెంట్గా తెలుగుదేశం పార్టీ తరపు నుంచే యాక్టివిటీస్ అన్ని క్యారీ ఆన్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచే ముందుకెళ్తున్నారు. He's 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 taking the state whole soul and single handedly, ignoring other two parties ignoring other two parties. Yes, ఆ రెండు పార్టీలని పిలవట్లేదు, ఆ పార్టీల చీఫ్ని పిలవట్లేదు, తెలుగుదేశం పార్టీ నుంచే ముందుకు వెళ్ళిపోతున్నారు ఆంధ్రప్రదేశ్ పరిపాలనకి సంబంధించి.
అయితే ఇప్పుడు మొన్న హైదరాబాద్ వెళ్ళారు, నిన్న మీటింగ్ జరిగింది రేవంత్ రెడ్డి గారికి. అవతల భట్టి విక్రమార్క వచ్చాడు, డిప్యూటీ సీఎం. బట్ ఇక్కడ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్ళాలిగా, లేరు, తీసుకెళ్ళాల. వెళ్ళలేదు అనే బదులు కంటే కూడా తీసుకెళ్ళలేదు అని చెప్పాలి, ఆయన తీసుకెళ్ళాల. ఓకే, సో ఇది ఒక ఇండికేషన్. సరే, వీళ్ళు డిప్యూటీ మీటింగ్ దగ్గర మీటింగ్, మరి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు కూడా ఏదో రెండు మూడు ఇష్యూస్ చెప్పారు. హైదరాబాదు అసెట్లు ఇవ్వమన్నారంట, ఇక్కడ ఐదు గ్రామాలు తీసుకెళ్ళి కలిపేస్తా ఉన్నారంట, డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నారు. అది టూ మచ్ డ్రగ్స్ గురించి, అంటే గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తుంది అనేది దాన్ని మనం ఇగ్నోర్ చేయడానికి లేదు, వెళ్ళొచ్చు కొద్దిగా. బట్ ఒరిస్సా నుంచి అంత వెళ్తుంది ఎక్కువగా గంజాయి ఆంధ్ర హైదరాబాద్కి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి కొద్దిగా వెళ్ళినా ఒరిస్సా నుంచి కూడా ఎక్కువ వెళ్తుంది గంజాయి. నార్కోటిక్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ నార్కోటిక్స్ అని ఒకటి ఉంటుంది, ఎండిఎంఏ, కొకైన్, ఎల్ఎస్డి, ఇట్లాంటి కొన్ని డ్రగ్స్ ఉంటాయి. ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన ఎవడు నైజీరియా వాడిని పట్టుకున్నారు రెండు వేల ఇరవై రెండులో. నైజీరియా వాడిని ఒకరిని పట్టుకున్నారు. వాడిని పట్టుకొని వాడిని దంతే వాడు ఏం చెప్పాడు? వాడు డ్రగ్ పెడ్లరు. వాడు ఏం చెప్పాడు? బాంబే నుంచి, గోవా నుంచి, బెంగళూరు నుంచి, ఈ మూడు ప్రాంతాల నుంచి మేజర్గా డ్రగ్, కొకైన్ ఈ మొత్తం వాడు అక్కడి నుంచే తీసుకొస్తాడు. బాంబే, గోవా, బెంగళూరు. ఈ నైజీరియా అంటే ఈ సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చినట్టు, సౌత్ ఆఫ్రికా ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి ఈ పెడ్లర్స్ మొత్తం కూడా <clears throat> they are they are doing this trade via Bombay air Bombay port Bombay port నుంచి కానీ, గోవా పోర్ట్ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ తీసుకొస్తున్నారు. మేజర్ ఏదో కొద్దిగా పాటు గంజాయి వెళ్ళొచ్చాము హైదరాబాద్కి ఆంధ్రప్రదేశ్ నుంచి. మెజారిటీ గంజాయి గోవా మన ఒరిస్సా నుంచి పోతుంది హైదరాబాద్కి. ఇప్పుడు వీళ్ళు చాలా సింపుల్గా మొత్తం గంజాయి అంతా హైదరాబాద్ నుంచి వస్తుంది, డ్రగ్స్ అంతా హైదరాబాద్ నుంచి వస్తుంది, ఆంధ్ర హైదరాబాద్ డ్రగ్స్ మొత్తం ఆంధ్ర హైదరాబాద్ మొత్తాన్ని డ్రగ్ సిటీగా చేసింది ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా ప్రెస్ మీట్లలో చెప్తున్నారు వీళ్ళు. ఓకే, అన్ఫార్చునేట్. చూడండి, ఇవన్నీ జరుగుతున్నాయి. వీళ్ళు వీళ్ళందరూ ఈ డ్రగ్స్ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఒకవేళ నిజంగా డ్రగ్స్ వస్తాయి, మేము అసలు రావట్లేదని మనం చెప్పలేము. అసలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ గంజాయిని కూకటి వేలతో తీసి పెలి పెకిలించి వేయాలని నేను కోరుకుంటున్నాను. బట్ ఎవరు వస్తారో మరి అది అది దాన్ని ఎక్కువగా మాట్లాడితే నాకు టెండర్ పెడతారు ఏదో ఒక రోజు, వీడు ఎక్కువగా గంజాయి గురించి మాట్లాడుతున్నాడు, వీడిని తీసుకొచ్చి నాకు బలవంతం గంజాయి ఎక్కిస్తారు ఎవడో కూడా వచ్చి. ఓకే, మనం ఎక్కువగా మాట్లాడితే దాని గురించి. But it is fact. ఆంధ్రప్రదేశ్లో ఉన్న గంజాయిని కూడా మొత్తాన్ని కూకటి వేలతో పెకిలించి వేసి చెయ్యాలని నేను కోరుకుంటున్నా. అసలు డ్రగ్ డ్రగ్ ఫ్రీ కంట్రీగా చేయాలని నేను కోరుకుంటున్నా. నేను కోరుకుంటే అది జరిగిద్ది ఏంది, అందరు డ్రగ్స్కి బానిస అయిపోయారు, తాగుడికి బానిస అయిపోయారు, స్మోకింగ్ బానిస అయిపోయారు, ఎవ్రీబడి బానిసలు అయిపోయారు. అంత ఈజీగా దేశాన్ని విడిపించడానికి వ్యాపారస్తులు వాళ్ళంతా వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళంతా వాళ్ళే ఎక్కిస్తున్నారు. ఇప్పుడు ఈ నైజీరియన్ కానీ పట్టుకున్నప్పుడు అటు పేరేంది, నైజీరియన్ అటు పేరు ఏదో ఉంది, అలమాంజో అలమాంజో అని ఒక నైటీ నైజీరియన్ డ్రగ్ పెడ్లర్ పట్టుకున్నప్పుడు వాడు సర్ప్రైజింగ్ ఇష్యూస్ చెప్పాడు. డ్రగ్స్ ఎలా వాడు తీసుకొస్తున్నాడు అని అంటే స్కూల్ పిల్లల్ని హైర్ చేసుకున్నాడు అంటాడు. స్కూల్ పిల్లల్ని హైర్ అంటే కాలేజీ పిల్లల్ని, కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ పిల్లల్ని, ప్రొఫెషనల్ కాలేజీ పిల్లల్ని వాళ్ళు కాలేజీ బ్యాగుల్లో పెట్టుకొని వస్తుంటే ఎవరికి అనుమానం, పోలీసులకి అనుమానం వచ్చిందా? పిల్లోడు ఎక్కడికి వెళ్తున్నా అంటే కాలేజీకి వెళ్తున్నా, కాలేజీ బ్యాగ్లో డ్రగ్స్ పెట్టుకుని వాడి ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ద్వారా, డాక్టర్ల ద్వారా కూడా డ్రగ్స్ పెడ్లింగ్ చేయించాడు అంటాడు. వ్యాపారస్తుల పేర్లు కూడా చెప్పాడు. కొంతమంది వ్యాపారస్తులు మంచి బెంజ్ కారు వేసుకుంటారు, టిక్ టాక్ వేసుకుంటారు, వెంచి వెరీ ఫేమస్ బిజినెస్ మ్యాన్. పోలీసులు పట్టుకున్నా సరే నమస్తే సార్ అంటారు. వాడి వాడిని కూడా వాళ్ళ ద్వారా కూడా డ్రగ్ పెడ్లింగ్ చేశాడు వాడు. పోలీసులకు అనుమానం రాదు కదా, ఇది వీళ్ళందరి ద్వారా డ్రగ్ పెడ్లింగ్ పెడ్లింగ్ చేస్తారు. రెండు వేల ఇరవై రెండులో అల్మంజో ఈ నైజీరియన్ డ్రగ్ పెడ్లర్ చెప్పింది అదే. ఇవన్నీ తీసేయాలని కోరుకుంటున్నాం. బట్ మొత్తం భారం మొత్తం బ్లేమ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మీద వేయడం కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ అనేది ఒకటో రెండు పోవచ్చు ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయి, బట్ అక్కడ ఒరిస్సా నుంచి ఎక్కువగా పోతుంది. ఇటు పక్క బాంబే, గో బాంబే, బెంగళూరు, గోవా, ఢిల్లీ నుంచి కూడా వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. Okay, thank you.